జై వాసవి మాతాకి.
అందరికీ నమస్కారం. నర్సాపేటలో మల్లమ్మ సెంటర్ అనే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి జన్మదిన శుభ సందర్భంగా మూడు రోజు కార్యక్రమాలు జరగడం జరిగింది. నిన్న మహిళలచే కుంకుమ పూజ జరగడం జరిగింది. రెండో రోజున యాభై వేల గాజులతో అమ్మవారిని దేదీప్యమానంగా అలంకరించి భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారి దర్శనం చేసుకొని ఈ కృపకు పాల్గొందరు. ఆ భక్తురాలు యాభై వేల గాజులతో అమ్మవారిని అలంకరించటకు సహకరించిన వాళ్ళకి ధన్యవాదాలు. మరియు రేపు ఏడో తారీఖు అనగా బుధవారం రేపు ఉదయం ఐదున్నరకే మహిళలచే కుంకుమ పూజలు, కుంకుమ పూజలతో అమ్మవారికి అభిషేకాలు, అమ్మవారిని నగరోత్సవం జరపబడును. నూట ఎనిమిది కలశాలతో మహిళలచే అత్యంత వైభవంగా అమ్మవారి నగరోత్సవం జరపబడును. ఈ నగరోత్సవానికి భక్తులు అందరూ ఇచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించకోరుచున్నాము. రేపు మధ్య అన్న అమ్మవారి జన్మదిన సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అనుసంధానమైన శ్రీ వాసవి కళ్యాణ మండపం ఏసీలో భక్తులకి అమ్మవారి అన్నప్రసాదన జరుపబడును. పన్నెండు గంటల కాడి నుంచి మూడింటి వరకు భక్తులందరూ వేలాది మందిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి మాతాకి.